హాయ్ అండి, అందరికీ నమస్తే. మా కాలనీలో గణేష్ మండపం ఇలా రెడీ చేయడం జరిగిందండి. చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ నుండి ఒక్కటే చిరుజల్లండి, వర్షం పడతానే ఉంది. వర్షం కాసేపు తగ్గగానే అందరం వినాయకుని తీసుకురావడానికి వెళ్ళాము. చక్కగా మంగళహారతితో గణపయ్యకు మా కాలనీలోకి స్వాగతం పలికామండి. అందరం చక్కటి బ్యాండ్తోని మేళతాళాలతోని వినాయకుడిని అయితే కాలనీలోకి తీసుకొని వచ్చాము. అందరం 2 గంటలకి పూజ అనుకున్నామండి, మధ్యాహ్నం 2 గంటలకి. ఆ 2 లోపు అందరిళ్ళల్లో పూజలు ముగించుకొని అందరం ఒకే టైంకి రావాలని అనుకొని అందరం వచ్చామండి. వినాయకుడిని అయితే తీసుకొని మండపానికి బయలుదేరాము. ముందుగా స్వాగతం పలుకుదాం కదండి. చక్కగా అందరూ ఒక చోటి చేరి చక్కగా మేళతాళాలతోని మండపం వద్దకైతే మా కాలనీ స్టార్టింగ్ నుండి కాలనీ లోపలికైతే వెళ్తున్నాము. మండపం చేరుకున్నాము. మండపం పైన చాలామంది వినాయకుడిని ఎత్తుకొని పైకి తీసుకొస్తున్నారు చూడండి. మండపం వద్దకైతే తీసుకొచ్చి మండపం పైన కూర్చోబెట్టడం జరిగింది. పిల్లలైతే ఒక్కటే కోలాహలం అండి, ఒకటే కేరింతలు, గణపయ్య ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని ఒకటే హడావిడి చేశారండి. వినాయక చవితి అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టం కదా. నవరాత్రులు చాలా ఎంజాయ్ చేస్తారు గణేశుడి. ఎప్పుడు కానీ పిల్లలు పెద్దలు అందరూ ఈ 9 రోజులు పూజలు, ఆటలు, పాటలు, భజనలు ఎంతో సరదాగా గడిచిపోతుంది. మొత్తానికైతే వినాయకుని పూజ అనుకున్న టైంకి స్టార్ట్ చేయడం జరిగింది. వినాయకుని పూజ చాలా చక్కగా జరిగిందండి. అందరికీ చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల తర్వాత అందరు ఒక చోట చేరడం అంటే ఈ వినాయక చవితికి, తర్వాత బతుకమ్మ పండగకి అందరు ఒక చోట కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదండి. ఈ నవరాత్రులు అంటే చాలా ఇష్టం అందరికీ. అందరు ఈ గణేష్ నవరాత్రులు మా కాలనీలో చాలా బాగా చేస్తారండి. మార్నింగ్ రకరకాల పూజలు ఉంటాయి, ఈవినింగ్ గేమ్స్ ఉంటాయండి. మార్నింగ్ ప్రతిరోజు ఒక సెలబ్రేషన్ ఉంటుంది. రోజుకొకలాగా ఒక పూజ చేయడం అయితే జరుగుతుంది. ఒకరోజు లక్ష గరిక పూజ, లక్ష ఉండ్రాళ్ళ పూజ, కుంకుమ పూజ, లక్ష్మీ గణపతి హోమము, ఇలాంటివి చాలా పూజలు జరుగుతాయి. ఇక్కడ జరిగే ప్రతి సెలబ్రేషన్ మీకు చూపించడానికి ట్రై చేస్తానండి. పిల్లలకి పెద్దలకి అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళకి ఫన్నీ గేమ్స్, క్విజ్ పోటీలు, పాటల పోటీలు, డ్యాన్స్ కాంపిటీషన్స్ ఉంటాయండి. పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గణేష్ నవరాత్రులు మీరంతా చాలా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నానండి. Thanks for watching. ఇట్లు మీ రాజా తేజ. Thank.